ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తా ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని వినవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. భూమి ఆకాశములను సృజించిన గొప్ప దేవ, నీ మాట చేత నీ వాక్కు చేత సమస్తమును ఏర్పరిచిన దేవా, నీ స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యంను ధ్యానించుచుండగా మా జీవితాలకు అవసరమైన వాక్య సందేశం ద్వారా మా అందరితో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 20వ అధ్యాయము 22వ వచనము. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 22వ వచనము. యెహోవా కొరకు కనిపెట్టుకునుము, ఆయన నిన్ను రక్షించును. ఈ వాక్య భాగంలో మనం పరిశీలన చేసినట్లయితే మనం ఎవరి కొరకు కనిపెట్టాలి అంటే యెహోవా కొరకు కనిపెట్టాలి, దేవుని కొరకు కనిపెట్టాలి. ఎందుకు ఆయన కొరకు కనిపెట్టాలి అంటే ఆయన నన్ను రక్షించును. ఎక్కడి నుంచి రక్షించును? నీవు ఎక్కడైతే నీకు రక్షణ కావాలో, ఏ విషయంలో అయితే నీకు సహాయము కావాలో, ఏ విషయంలో అయితే నీకు ఆదరణ కావాలో, అటువంటి సమయంలో ఎవరి కొరకు మనం కనిపెట్టాలి అంటే, ఎవరి కొరకు మనం ఎదురు చూడాలి అంటే దేవుని కొరకు మనము ఎదురు చూసేవారిగా ఉండాలి. ఎప్పుడైతే దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉంటామో, దేవుని కొరకు కనిపెడతా ఉంటామో, అప్పుడు ఆయన నన్ను రక్షించును. ఆయన రక్షించేవాడై ఉన్నాడు. ఆయన ఎక్కడి నుంచి రక్షిస్తాడు అంటే, ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి శ్రమలో నలిగిపోతున్నా ఆ శ్రమలో నుంచి ఆయన రక్షించగలిగినటువంటి సమర్థుడు. కాబట్టి ఈరోజు నీవు అనుభవిస్తున్నటువంటి శ్రమలో, నీవు నడుస్తున్నటువంటి పయనంలో ఎవరి కోసం కనిపెడతా ఉన్నావు? వేటి కోసం కనిపెడతా ఉన్నావు? నువ్వు కనిపెట్టినవి, నువ్వు ఎదురు చూస్తున్నవి నిన్ను రక్షించలేకపోవచ్చు, నీకు సహాయం చేయలేకపోవచ్చు. కానీ నీవు నేను దేవుని కొరకు కనిపెట్టినట్లయితే మనం ఏ స్థితిలో అయితే కనిపెడుతున్నామో ఆ స్థితిలో మనకి ఆయన రక్షించేవాడిగా ఉన్నాడు, మనకి సహాయము చేసేవాడిగా ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో అనేక మంది ఆయన కొరకు కనిపెట్టినప్పుడు దేవుడు వారికి సహాయము చేశాడు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఈ లోకంలో ఎలాంటి పరిస్థితుల మధ్య మనం జీవిస్తూ ఉన్నా, ఆయన సహాయము కొరకు కనిపెట్టినప్పుడు, ఆయన రక్షణ కొరకు కనిపెట్టినప్పుడు ఆయన ఎంత మాత్రము కూడా మనల్ని త్రోసివేసేవాడు కాదు, ఎంత మాత్రము కూడా మనల్ని తృణీకరించేవాడు కాదు. ఈ లోకంలో మనం ఇతరుల కొరకు కనిపెడతా ఉన్నప్పుడు, ఇతరుల సహాయం కొరకు కనిపెడతా ఉన్నప్పుడు వాళ్ళు మనల్ని మోసం చేయొచ్చు, వాళ్ళు మనల్ని రక్షించలేకపోవచ్చు. ఎందుకంటే వారు మానవ స్వభావము కలిగినటువంటి వ్యక్తులు.
కానీ ఈ ఉదయకాల సమయంలో యెహోవా కొరకు మనం కనిపెట్టినప్పుడు ఆయన మాట ఇచ్చి దాన్ని నెరవేర్చేవాడై ఉన్నాడు. ఆయన నరుడు కాదు అబద్ధమాడటానికి. ఆయన గొప్ప దేవుడై ఉన్నాడు. గొప్ప శక్తి కలిగినటువంటి దేవుడు, గొప్ప ప్రభావం కలిగినటువంటి దేవుడు. ఆ దేవుని యొద్దకు, ఆ దేవుని కొరకు మనం కనిపెట్టినట్లయితే ఎలాంటి పరిస్థితుల్లో మనం జీవిస్తూ ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఆయనకి ప్రార్థన చేస్తున్నా సరే, మనకి కావలసినటువంటి రక్షణ ఆయన అనుగ్రహించేవాడై ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఈ లోకంలో నీకు ఎవరి సహాయం కోసం కనిపెడతా ఉన్నావు? మనుషుల సహాయం కోసం కాదు, కానీ దేవుని సహాయం కోసం కనిపెట్టినప్పుడు, దేవుని యొక్క ఆదరణ కోసం కనిపెట్టినప్పుడు, దేవుని యొక్క ప్రేమ కోసం కనిపెట్టినప్పుడు ఆయన తప్పనిసరిగా మనకి సహాయం చేసేవాడు ఉన్నాడు. ఆయన ఎంత మాత్రము త్రోసివేసేవాడు కాదు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనం ఎవరి కోసం కనిపెట్టాలి అంటే యెహోవా కొరకు మనం కనిపెట్టాలి. ఎందుకు కనిపెట్టాలంటే ఆయన నన్ను రక్షించును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మనం ఎలాంటి పరిస్థితుల్లో జీవిస్తూ ఉన్నా మనల్ని రక్షించడానికి ఆయన ఉన్నాడు అని విశ్వాసం ఉంచి ఆయన కొరకు మనం కనిపెట్టినట్లయితే ఆయనే మనల్ని రక్షిస్తాడు. అట్టి కృప ఈ వాక్యము వింటున్న మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మేము రక్షించబడాలి అంటే నీ వైపు చూడాలి, నీ కొరకు కనిపెట్టాలని మాతో మాట్లాడావు. అందును బట్టి నీకు వందనాలు ప్రభా. అవును ప్రభా, ఈ లోకంలో మేము జీవిస్తూ ఉన్నప్పుడు ప్రభా, మానవ స్వభావం కలిగినటువంటి మేము దేవా తండ్రి ఇతరుల సహాయం కోసం కనిపెడతా ఉన్నాము. కానీ అలాంటి పరిస్థితుల్లో మేము నిరాశ చెందినటువంటి పరిస్థితులు అనేకమున్నాయి. కానీ ఈ ఉదయకాల సమయంలో నీ కొరకు కనిపెట్టమని, నీ ద్వారా రక్షణ కలుగుతుందని మాతో మాట్లాడు. అవును ప్రభా, మేము అలాంటి జీవితం కలిగి ఉండటానికి నీ కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.